Hi friends, welcome to my channel. Srivalli నిజస్వరూపాన్ని తెలుసుకుని శ్రీవల్లి చెంప పగలగొట్టి చందు ముందు నిజాలు బయట పెట్టేసిన వేదవతి, తమ్ముళ్లకు క్షమాపణ చెప్పిన చందు. మరిదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. చందు, సాగర్ అలాగే ఇక ధీరజ్ ముగ్గురు కూడా వాదనాడుకుంటూ ఉంటారు. అసలు శ్రీవల్లి విషయంలో మీ భార్యలు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అని అడిగేసరికి, అన్నయ్య నువ్వు అదే విషయం మేమడిగితే వదినకు సపోర్ట్ చేస్తూ మాట్లాడావని ధీరజ్ అడుగుతూ ఉంటాడు. నాకు తెలుసురా, నువ్వు మనసులో పెట్టుకుని పగ ప్రతీకారం అంటూ ఉన్నావని అర్థమవుతుందని చెప్పేసి చందు భార్య చెప్పిన మాటలు పూర్తిగా నమ్మి తమ్ముళ్ళిద్దరినీ అపార్థం చేసుకుంటాడు. ఈలోగా వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు ఇలా గొడవ పడ్డానికి లేదు, శ్రీరామచంద్రుళ్ళ ముగ్గురు కలిసి ఉండేవారు. శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు వీళ్ళు ఎలా కలుసున్నారో అలా నా కొడుకులు కూడా బాగున్నారని అనుకునేదాన్ని. ఎందుకురా ఈరోజు ఇలా కొట్టుకుంటున్నారు, ఇంకెప్పుడు ఇలాంటి పరిస్థితి రాదు అని నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి వేదవతి అడుగుతూ ఉంటుంది కొడుకులు ముగ్గురిని. కానీ ఒక్కరు కూడా మాట ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చందు, ధీరజ్, సాగర్ ముగ్గురు కూడా వెళ్ళిపోవడంతో గుండెలు పగిలిపోతున్నాయిరా. ఈరోజు ఈ చిన్న సమస్యలే రేపు చిలికి చిలికి గాలివాన అవుతాయని భయంగా ఉందిరా. కానీ మీరెప్పుడూ కలిసి ఉండాలి అని చెప్పేసి ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది వేదవతి అయితే. ఈలోగా ఇక రామరాజు వస్తాడు. ఏంటి ఇంట్లో పరిస్థితులేంటి, కొడుకులు కోడళ్ళు ఎలా ఉంటున్నారు, నువ్వెందుకు అలా ఉన్నావు అని చెప్పేసి భార్యని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు కొడుకులు కోడళ్ళు మధ్య జరుగుతున్న గొడవల గురించి చెప్తే ఇప్పుడు ఈయన ఏమంటారో ఏంటో, ఈయన వెళ్ళి వాళ్ళ మీద కోప్పడతారేమో, అప్పుడు మళ్ళీ సమస్యలు మొదలవుతాయి. లేదు ఇది కరెక్ట్ కాదు, చెప్పకుండా ఉండడమే కరెక్టేమో అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండగానే నువ్వు చెప్పకపోతే ఈ ఇంట్లో జరుగుతున్నది నాకెలా తెలుస్తుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు చెప్పాలి అని చెప్పేసి వేదవతిని అడుగుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే కోడళ్ళ మధ్య చిన్ని చిన్ని సమస్యలు వస్తున్నాయి, వయసులు చిన్నవి కదా, అనుభవాలు లేక వాళ్ళు మాట మాట అనుకుంటున్నారు, అవి వాళ్ళ మధ్య సమస్యలుగా మారుతున్నాయని చెప్తూ ఉంటుంది. మరి కొడుకుల మధ్య సఖ్యత ఎలా ఉంది? కొడుకుల పరిస్థితి కూడా అలానే కనిపిస్తుంది. ఒకరికొకరు పెద్దగా మాట్లాడుకోవడం లేదు, ముభావంగా ఉంటున్నారు. ఇవన్నీ రేపు ఎక్కడికి దారి తీస్తాయని భయంగా ఉందండి అని చెప్పేసి వేదవతి అంటూ ఉంటే, లేదు దాని గురించి ఇప్పుడు నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, వాళ్ళవి వయసులు చిన్నవి కదా, అనుభవాలు లేక ఇప్పుడు వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు. రేపన్న రోజు అనుభవం జీవితంలో ఒక గొప్ప గుణపాఠంగా మారుతుంది. జీవితమే వాళ్లకు అన్నీ నేర్పిస్తుంది. కాలం అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది. సమస్యలు ఏమీ లేకుండా కలిసి ఉంటారు. కాకపోతే కోడళ్ళకి నువ్వు చెప్పు, కొడుకులకి నేను చెప్తాను, కుటుంబంలో సమస్యలు రాకూడదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇలా అనడంతో కోడళ్ళ ముగ్గురిని ఒక చోటుకి పిలిచి, ఇక నుంచి మీరు ముగ్గురు గొడవ పడ్డానికి లేదు, మీ ముగ్గురు చిన్నదానికి పెద్ద విషయం చేసి రాధాంతం చేయడానికి లేదు, ముగ్గురు కలిసి ఉండాలి అని చెప్పి ముగ్గురిని కలిసి ఉండమని వేదవతి దండిస్తుంది కోపంగా. ఇక ప్రేమ నర్మద కలిసి ఉండడానికి ఇష్టపడతారు, కానీ ఇక ఇక్కడ శ్రీవల్లితో కలవడానికి మాత్రం ఇష్టపడరు. ఎందుకంటే శ్రీవల్లి పైకి మాట్లాడుతున్నట్టు నటిస్తూనే భర్త ముందు ఎక్కిస్తూ ఉంటుంది. అలాగే మామగారు ముందు కూడా వాళ్ళల్ని దోషుల్ని చేయాలని చూస్తూ ఉంటుంది. దాని గురించి ఇక వాళ్లకు అది ఇష్టం లేకుండా పోతుంది. అందుకనే వాళ్ళు శ్రీవల్లికి దూరంగా ఉండే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. శ్రీవల్లి మళ్ళీ చందు దగ్గరికి వచ్చి, అత్తయ్య మమ్మల్ని ముగ్గురిని కలిసి ఉండమంటే నర్మదా ప్రేమ కలిసి ఉంటాము అన్నారు, కానీ నాతో కనీసం చెయ్యి కలపడానికి కూడా వాళ్ళు ఇష్టపడడం లేదు, నేనేం పాపం చేశాను అని చెప్పి కళ్ళబొల్లి కన్నీళ్లు కారుస్తూ చందుని ఆ కుటుంబానికి మరింత దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చందు కూడా భార్య ఏడ్చే కన్నీళ్లే నిజమనుకుంటాడు, కానీ తమ్ముళ్ళ గురించి అలాగే మరదళ్ళ గురించి కూడా కొంచెం కూడా ఆలోచించడు. ఇక్కడ చూస్తే సేఠ్జీ ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. రోజు రోజుకి తను ఇచ్చిన గడువు దగ్గరికి పడిపోతూ ఉంటుంది. 10 లక్షల గురించి అడుగుతూ ఉంటే శ్రీవల్లి మాట మాట్లాడదు, మాటని ప్రతిసారి దాటవేస్తూ ఉంటుంది. కనీసం తను ఏంటి అన్న విషయాన్ని కూడా చెప్పకుండా టాపిక్ డైవర్ట్ చేస్తూ ఫోన్ సిగ్నల్స్ లేవనో, లేకపోతే మా అమ్మతో మాట్లాడడం కుదరడం లేదనో ఏదో ఒక వంక చెప్పి ఇంట్లో గొడవల్ని వేలెత్తి చూపిస్తుందే తప్ప ఆ 10 లక్షల మ్యాటర్ని మాత్రం తేల్చదు. అసలు శ్రీవల్లి ఎందుకు ఇలా చేస్తుంది? 10 లక్షల విషయంలో అసలు ఎందుకు కనీసం మౌనంగా ఉండిపోతుంది తప్ప ఫోన్ కలవలేదని ప్రతిసారి చెప్తుంది. ఉత్తప్పుడు బాగానే మాట్లాడుకుంటున్నారు కదా వాళ్ళు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు చందు అయితే. ఇంట్లో సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి, కోడళ్ళ మధ్య గొడవలు పెరిగిపోతాయి, కొడుకుల మధ్య విభేదాలు పెరిగిపోతాయి, ఒకరికొకరు మాట్లాడుకోలేని పరిస్థితి ఆ ఇంట్లో క్రియేట్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా వేదవతి చూస్తూ కొడుకులు కోడళ్ళు కలిసిపోయి ఉంటారని, ఇంటికొచ్చిన కోడళ్ళు కొడుకులు ముగ్గురిని కలిపి ఉంచుతారని ఎంతో ఆశపడుతుంది. కానీ శ్రీవల్లి కారణంగా ఆ ఇంట్లో సమస్యలు పెరుగుతాయి. శ్రీవల్లి తన స్వార్థం కోసం ఆ ఇంట్లో సమస్యలను సృష్టిస్తూ ఉంటుంది. డబ్బు లేదని తెలిసిపోయినా, లేకపోతే మరేదైనా వాళ్ళు దాచిపెట్టిన నిజాలు బయటపడిపోతే అప్పుడు మొదటికే మోసం వస్తుందని చెప్పేసి వాళ్ళ మధ్య గొడవలు లేవనెత్తుతూ ఉంటుంది. అలా ఆ ఇంటిని మరింత చిన్నాభిన్నం చేసేస్తూ ఉంటుంది. దీని అంతటికీ కారణం శ్రీవల్లి అన్న విషయం వేదవతికి తెలుసు. వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు శ్రీవల్లి ఎందుకు ఇలా ప్రతిసారి గొడవల్ని క్రియేట్ చేస్తూ ఎందుకు అందరినీ ఇబ్బంది పెడుతుంది, చందు మనసుని పూర్తిగా మార్చేస్తుంది. ఏదైనా అంటే చిన్నపిల్లలా ఏడిస్తూ చందు దగ్గరికి వెళ్ళి లేనిపోని కంప్లైంట్స్ ఇస్తుంది. అలా ఇచ్చి మరింత దూరాన్ని క్రియేట్ చేస్తుంది. వాళ్ళ మధ్య గొడవలకి కారణమవుతుంది. నర్మదా ప్రేమ ఎప్పుడూ కూడా భర్తల విషయంలో ఇక బయటకొచ్చి అడిగే పరిస్థితిని క్రియేట్ చేయలేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా బయటకొచ్చి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకున్నదే లేదు. అలాంటిది శ్రీవల్లి మాత్రమే ఎందుకు ఇలా చేస్తుంది అని వేదవతి ఆలోచించడం మొదలు పెడుతుంది. శ్రీవల్లి మనసులో ఈ ఆలోచన ఎందుకొచ్చింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. 10 లక్షల విషయంలో శ్రీవల్లి మరోసారి తన తల్లితో మాట్లాడుతూ ఉంటుంది. 10 లక్షల గురించి ఆయన అడగని రోజంటూ ఉండడం లేదు. ఏం చెప్పమంటావు, నువ్వే ఏదోలా చూసుకో, నీ సంసారాన్ని నువ్వు చక్కదిద్దుకో అని చెప్పేసి 10 లక్షలు ఆ రోజు తెలివిగా ఆయన చేత పెళ్లికి ఖర్చు పెట్టించి ఈరోజు భారాన్ని నా మీద వదిలేశావు. ఈరోజు నా సంసారమే ముక్కలైపోయేలా ఉంది. ఏదో మాట దాటేస్తున్నాను, కానీ ఏదో ఒక రోజు ఇక 10 లక్షలు ఆయన తీసుకొచ్చి మన పెళ్లికి ఖర్చు పెట్టారు, మన వైపు ఖర్చు పెట్టారన్న విషయం సేట్జీ ద్వారా మావయ్య గారికి తెలిస్తే ఇంట్లో అందరి ముందు నా పరువు పోతుంది. అలాగే ఆయన కూడా గొడవ చేస్తారు, నా మీద ఆయనకు నమ్మకం పోతుంది అని చెప్పేసి అంటూ ఉండగానే, నమ్మకం పోకుండా ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను చెప్పాను కదా, ఆ 10 లక్షలు కూడా ఏదో రకంగా నువ్వే ఏర్పాటు చేసుకో, ఆ ఇంట్లో డబ్బుకు లోటు లేదు కదా, అలాంటప్పుడు 10 లక్షలు నువ్వు క్రియేట్ చేసుకోవడంలో పెద్ద కష్టమేమీ ఉండదని చెప్పి తల్లి సలహా ఇస్తుందే కానీ 10 లక్షలు తీసుకొచ్చే అవకాశం లేక ఇక భారాన్ని కూతురు మీద వదిలేస్తుంది. ఈ మాటలు వింటుంది వేదవతి. అటుపక్క మాటలు అర్థం కాకపోయినా ఇటుపక్క మాటలు అర్థమవుతాయి. 10 లక్షల విషయంలో ఇంత టెన్షన్ పడుతుంది, కోట్ల ఆస్తి ఉందని ఆ రోజు చెప్పారు, మరి ఎందుకు 10 లక్షల గురించి గొడవ పడుతున్నారు తల్లి కూతురు ఇద్దరు కూడా? 10 లక్షలు తీసుకుని రాకపోతే ఆయన గొడవ చేస్తారు అని ఎందుకంటుంది? చందు 10 లక్షలు పెళ్లికి ఖర్చు పెట్టి వాళ్ళ నాన్నగారికి చెప్పకపోవడం ఏంటి? వాళ్ళ నాన్న దగ్గర చందు ఏ విషయం దాయడని ఆయనకు చందుపై చాలా నమ్మకం ఉంది. అలాంటిది చందు ఎందుకు ఇలా చేశాడు? అసలు ఈ 10 లక్షల మ్యాటర్ ఏంటి? ఆ కుటుంబం అసలు ఏంటి అని చెప్పేసి ఇక తనకి బాగా నమ్మకం నర్మదంటే నర్మద దగ్గరకు వచ్చి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. హలో అత్తయ్య గారు, హోమ్ మినిస్టర్ గారు, ఏంటి తెగ తిరిగేస్తున్నారు? నువ్వేదో నా ప్రాబ్లంని సాల్వ్ చేస్తావని గవర్నమెంట్ ఉద్యోగి గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు అని చెప్పేసి ఇక నర్మద అడుగుతూ ఉంటుంది. ఇలారా అని చెప్పేసి చెవు దగ్గరికి వచ్చి ఇక శ్రీవల్లి గురించి తన మనసులో ఉన్న అనుమానాలన్నీ కోడలు లాంటి కూతుర్లా ఉండే నర్మదకు చెప్పుకుంటుంది. నేనన్నానా? నేను అంటూనే ఉన్నాను, శ్రీవల్లి క్యారెక్టర్ ఏదో తేడాగా ఉందని పెళ్లికి ముందు నేను సాగర్కి చెప్పాను.
ఈ
చెప్తే సాగర్ వినలేదు. వాళ్ళ ఫ్యామిలీయే నాకు తేడాగా కనిపించింది. ఇదిగో అమ్మాయి, నీకు చనువిచ్చాను కదా అని చెప్పేసి నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడకు. ఏదో నాకు అనుమానం ఉంది కాబట్టి నువ్వు కోడల్లా కాకుండా కూతుర్లా ఆలోచిస్తావు ఈ కుటుంబం గురించి అని చెప్పి నీ దగ్గరకు వచ్చాను అమ్మాయి. నువ్వేదో వాళ్ళ కుటుంబం గురించి ఎక్కిస్తావని కాదు. ఇదిగో అత్తయ్య గారు, హోమ్ మినిస్టర్ గారు, ఇది ఎక్కించడం కాదు, ఇది నిజం. సరే, ఇప్పుడు నా దాకా మీ సమస్య వచ్చింది కాబట్టి, ఏంటి నా సమస్య, అదే మన కుటుంబ సమస్య వచ్చింది కాబట్టి ఇక ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలో మన ఇద్దరం ఆలోచిద్దాం. శ్రీవల్లి వెంట పడితే శ్రీవల్లి అసలు ఎందుకు ఇలా చేస్తుందో, శ్రీవల్లి నిజస్వరూపం ఏంటో పూర్తిగా అర్థమైపోతుంది, వాళ్ళ కుటుంబం ఏంటో కూడా మనకి తెలిసిపోతుంది అని చెప్పేసి అనేసరికి, కానీ అనుమానం రాకూడదమ్మాయి, మళ్ళీ మనం శ్రీవల్లి గురించి ఎంక్వైరీ చేస్తున్నాం అని అనుమానం వచ్చిందనుకో, ఏడుస్తూ ఆ చందుగాడి దగ్గరికి వెళ్ళి చెప్తుంది. వాడు చూస్తే మనపై గొడవ పడతాడు, అసలే వాడు అమాయకుడు, ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తాడు, అందుకే కదా ఈ తలకాయ నొప్పులన్నీ అని చెప్పేసి ఇక వేదవతి అంటూ ఉంటుంది. సరిగే అత్తయ్య గారు అని చెప్పేసి ఇక నర్మద అంటూ ఉంటుంది. నర్మద వేదవతి ఆ రోజు నుంచి శ్రీవల్లి ఫోన్ మాట్లాడుతూ ఉన్నా ఇక అలాగే శ్రీవల్లి కుటుంబానికి సంబంధించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. అంటే ఎవరినో అడగడం కాదు, వాళ్ళకి వాళ్ళగా వెతకడం మొదలు పెడతారు. ఇలా ఆల్రెడీ తన చెల్లెలు బస్తీ గురించి చెప్తుంది. ఆ బస్తీ దగ్గరికి కూడా వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ఇదంతా పూర్తిగా అయిపోయిన తర్వాత ఇక ఎక్కడ సాక్ష్యం దొరకకపోవడంతో, చూసావమ్మాయి, శ్రీవల్లిని అనవసరంగా అనుమానించినట్టున్నాను. అయ్యో తెలివైన అత్తయ్య గారు, మనం ఒక చోటికి వెళ్ళబోతున్నాం, అక్కడ ఇప్పుడు వాళ్ళ జాతకం బయటపడుతుంది చూడండి. అవునా గవర్నమెంట్ ఉద్యోగి గారు, సరే చూద్దాం అని చెప్పేసి అంటూ ఇక ఆ ప్లేస్కి అయితే వెళతారు. అక్కడ సీక్రెట్గా ఉంటారు. అంతే, అక్కడ శ్రీవల్లి కుటుంబం నిజ స్వరూపం బయటపడిపోతుంది. శ్రీవల్లి కుటుంబం లేనింటి వాళ్ళని, కేవలం తన తండ్రి సైకిల్ మీద ఇడ్లీ అమ్ముకునేవాడని, కావాలని ఈ కుటుంబాన్ని మోసం చేసి డబ్బున్న వాళ్ళమని నమ్మించారన్న విషయం తెలిసిపోతుంది. అంతేకాదు, తన కుటుంబం మాట్లాడుకునే మాటలు కూడా వేదవతి నర్మద వింటారు. అలా విని శ్రీవల్లి కుటుంబం ఏ రకంగా ఆ ఇంట్లో శ్రీవల్లిని అక్కడ పెట్టారో, శ్రీవల్లి చేత వాళ్ళమ్మ భాగ్యం ఎన్ని రకాలుగా నాటకాలు ఆడిస్తుందో ఇదంతా కూడా ఇక బయటపడిపోతుంది వాళ్ళ మాటల్లో. శ్రీవల్లి డబ్బు లేదని తెలియకూడదని, అలాగే మొత్తం ఆ ఆస్తిని సొంతం చేసుకుని అన్నదమ్ముల ముగ్గురిని విడదీసి మిగిలిన ఇద్దరిని బయటికి తోసేసి పెత్తనాన్ని తను తీసుకుని ఇంటిని తన కంట్రోల్లోకి మార్చుకోవాలని కూతురికి ఎలా చెప్పిందో ఇదంతా కూడా ఆ కుటుంబంలో ఇక అర్థమైపోతుంది వేదవతికి వాళ్ళ మాటల్ని బట్టి. ఎప్పుడైతే వేదవతి మాటలు విందో ఒక్కసారే షాక్ అయిపోతుంది. హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు, శ్రీవల్లి ఏరి కోరి తెచ్చుకున్న గారాల కోడలు పాపం మోసం చేసినట్టుందే. ఏయ్ అంటే అదే మన కుటుంబాన్నే మోసం చేసిందిలే, నేనన్న మాటే నిజమైంది. మీరు మీ అబ్బాయి వినలేదు కదా ఆ రోజు నా మాట, ఇప్పుడేమంటారు? ఏమంటానో చెప్తాను పద. ఇప్పటి వరకు ఈ అత్తయ్యను ఒకవైపు మాత్రమే ఆ శ్రీవల్లి చూసింది. శ్రీవల్లికి డబ్బు లేదని నాకు బాధ లేదు, డబ్బు లేని ఇంటి నుంచి వచ్చిందని నాకు కోపం కూడా లేదు. కానీ మోసం చేసింది, దానికి కూడా నేను ఒకవేళ తన గుట్టు బయటపడిపోతుందని మోసం చేశారు, దానికి కూడా నేను కోప్పడను. కానీ తన స్వార్థం కోసం మన కుటుంబంలో గొడవలు సృష్టించి చందుని మనకి కాకుండా చెయ్యాలనుకుంటుంది. దానికి నేను క్షమించే ప్రసక్తే లేదు. పదమ్మాయి నేను చెప్తాను అని చెప్పేసి ఇంటికి వెళతారు. అలా వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి శ్రీవల్లి అంటూ గట్టిగా అరుస్తుంది వేదవతి. ఏంటి అత్తయ్య ఇంత గట్టి గట్టిగా అరుస్తుందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే, ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉండగా, ఏంటి అమ్మ ఇంత గట్టిగా పిలిచింది ఏంటి శ్రీవల్లిని, మళ్ళీ ఏదైనా నర్మత ప్రేమ శ్రీవల్లి గురించి ఇక ఎక్కించడం మొదలు పెట్టారా అని చెప్పేసి అనుకుంటూ చందు కూడా బయటకు వస్తాడు. శ్రీవల్లి చెంప వేదవతి పగలగొడుతుంది. అమ్మా హేరా, భార్య చెంప పగలగొట్టేసరికి కోపం వచ్చిందా? మరి తను చేసిన దుర్మార్గాలకి నాకెంత కోపం రావాలి? ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఈ నర్మత అలాగే ప్రేమ మళ్ళీ నీకు ఏదో ఎక్కించుంటారు. చి నోరు ముయిరా, నువ్వు అమాయకుడివి, కానీ ఇంత అమాయకుడు అని నేను అనుకోలేదు. భార్య చేతిలో కీలుబొమ్మగా మారిపోతావని కూడా అనుకోలేదు. నీ భార్య నిన్ను మోసం చేస్తుందిరా. అసలు ఎలాంటి ఆస్తి లేకుండా కోట్ల ఆస్తి ఉందని మన కుటుంబాన్ని నమ్మించారు. ఆ ఆస్తి ఉందని నిన్ను నమ్మించడం కోసం, మన కుటుంబాన్ని ఇంకా మభ్యపెట్టడం కోసం మనల్ని మోసం చేస్తూ నిన్ను పూర్తిగా తన గ్రిప్పులోకి తీసేసుకుని నిన్ను ఇక మా నుంచి దూరం చేసి ఈ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసి ఈ ఆస్తిని తన చేతుల్లో పెట్టుకోవాలి అనుకున్నది తన ఆశ కూడా. అవునో కాదో నిజం చెప్పమని శ్రీవల్లిని చంపేస్తాను అబద్ధం చెప్పిందంటే అని ఎప్పుడూ లేని ఆవేశాన్ని చూపిస్తుంది వేదవతి. అయితే ఎప్పుడూ సిల్లీగా కోప్పడే వేదవతి ఒక్కసారే భద్రకాళిలా మారిపోతుంది. దాంతో దెబ్బకు శ్రీవల్లి తలదించుతుంది. ఏంటి మా అమ్మ చెప్పేదంతా నిజమేనా? ఇక్కడ జరుగుతుంది ఏంటి శ్రీవల్లి? అంటే మీకు డబ్బు లేదా అని చెప్పనేసరికి ఇక తలదించుకొని నిలబడి మరో సమాధానాన్ని కూడా చెప్పదు. అలా చెప్పకపోవడంతో షాక్ అయిపోతాడు చందు. ఏరా అర్థమైందా?
నీ భార్య కుట్రలు కుతంత్రాలు వచ్చిన దగ్గర నుంచి ఇటు నీ తమ్ముళ్ళ గురించి ఇటు నీ మరదళ్ళ గురించి నీకెక్కించడం, నాన్నగారికి ఎక్కించడం, ఏంటి అమ్మాయి ఇలా ప్రవర్తిస్తుంది అని సరిపెట్టుకుంటూ వచ్చాను. అమాయకురాలు అనుకున్నాను, కానీ మహామేధావని ఈరోజు తన గురించి తన కుటుంబం గురించి తెలుసుకున్న తర్వాత అర్థమైంది. సైకిల్ మీద ఇడ్లీ బండి పెట్టుకుని ఇక తను వ్యాపారం చేసుకుంటూ ఉంటే పెద్ద ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పేసి మనల్ని నమ్మించి మోసం చేశారు. డబ్బు లేనందుకు శ్రీవల్లిని నేను అవమానించడం లేదు, దానికి నేను సరిపెట్టుకుంటాను. డబ్బు లేకపోయినా మనకుంది, శ్రీవల్లి డబ్బు తీసుకురానవసరం లేదు, దాని గురించి నాకు అవసరం లేదు. అలాగే ఒకవేళ తను అప్పుడు అబద్ధమాడింది కాబట్టి ఎక్కడ నిజం బయటపడిపోతుందని అబద్ధాలతో మేనేజ్ చేస్తుంది, దాన్ని కూడా నేను తప్పు పట్టడం లేదు. తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ఇలా చేస్తుంది. కానీ తనకి డబ్బు లేదని ఒకే ఒక కారణంగా మన డబ్బుని తన డబ్బు చేసుకోవడం కోసం మన కుటుంబాన్ని విడదీసి మీ అన్నదమ్ముల మధ్య ఇక అలాగే ఈ కుటుంబం మధ్య చిచ్చు పెట్టి నిన్ను పూర్తిగా తన వైపు లాగేసుకుని స్వార్థాన్ని చూపించాలని ఆలోచిస్తుంది చూసావా, దానికి నాకు కోపంగా ఉంది, దానికి దీని మీద అసహ్యంగా ఉంది. ఇలాంటి అమ్మాయినా నేను ఇంటి కోడలుగా చేసుకుంది. నా ముగ్గురు కోడళ్ళు అక్క చెల్లెళ్ళా కలిసిపోతారని అనుకున్నాను. ఇక్కడ నర్మదా ప్రేమ ఎందుకు అంత స్వార్థంగా లేరు? వాళ్ళకి ఎలాంటి స్వార్థం లేదు, వాళ్ళ దగ్గర అబద్ధమాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు సంతోషంగా ఎందుకుంటున్నారు అంటే వాళ్ళ మధ్య స్వార్థం అనేది లేదు కాబట్టి. కానీ శ్రీవల్లి నిలువెల్లు స్వార్థంతో ఈ కుటుంబంలో అడుగుపెట్టింది కాబట్టి ఎవరితోనూ కలవకుండా నిన్ను ఒంటరి వాడిని చేస్తుంది అని చెప్పనేసరికి, చిచి నిన్ను చూస్తుంటే అసహ్యం కలుగుతుంది శ్రీవల్లి. ఇంతకాలం నువ్వు ఏడ్చిన కన్నీళ్ళన్నీ నిజమనుకుని నా వాళ్లను ఒక్కొక్కరిగా మాటలంటూ ఎప్పుడూ వేలెత్తి చూపించని నా తమ్ముళ్ళని కూడా అవమానపరిచి నా మరదళ్లను అడగమని చెప్పి నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నా కుటుంబంలో నన్ను ఒంటరివాణ్ణి చేయడానికి ఇంత కుట్ర చేస్తావా? 10 లక్షల రూపాయలు పెళ్ళికి నా చేతే పెట్టించి వెంటనే వారంలో ఇచ్చేస్తామని చెప్పి నన్ను మోసం చేశావు. దానికి నేను నిన్ను అడుగుతూ ఉంటే మాకు మాకు మధ్య గొడవలు పెట్టి మా జీవితాలతో ఆడుకోవాలని చూసావు. కానీ ఆ డబ్బుని తేలేనని ఏ రోజు నిజం చెప్పలేకపోయావు. నిజం చెప్పుంటే మా అమ్మలాగే నేను కూడా నిన్ను క్షమించేవాణ్ణి. కానీ నిజం చెప్పకపోగా కుటుంబంలో చిచ్చు పెట్టి మా జీవితాలతో ఆడుకుని మమ్మల్ని విడదీయాలని చూసినా నిన్ను చూడ్డానికి కూడా నాకు అసహ్యం కలుగుతుంది. నువ్వు ఒక్క క్షణం నా కళ్ళ ముందు ఉన్నా సరే నేను నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి అసహించుకుని శ్రీవల్లిని ఇక అక్కడ ఉన్న తన తమ్ముళ్ళ ముగ్గురిని పట్టుకుని, నన్ను క్షమించండిరా, మీరు నా కోసం ఎంత చేశారో కూడా మర్చిపోయి భార్య చెప్పిన మాటలు నమ్మి మిమ్మల్ని అవమానపరుస్తూ మాట్లాడి మీ విషయంలో చాలా పెద్ద తప్పులు చేశాను అంటూ తమ్ముళ్ళ ఇద్దరిని క్షమాపణ అడుగుతాడు. చందు అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇంకెప్పుడు మీరు బాధపడ్డానికి లేదు, ఇంకెప్పుడు నా ముందు గొడవ పడ్డానికి లేదు, ఇంకెప్పుడైనా మీరు గొడవ పడితే నా మీద ఒట్టే అంటూ ఇక ఒట్టు పెట్టుకుంటుంది వేదవతి అయితే. అలా ఆ కుటుంబం ముందు శ్రీవల్లి నిజస్వరూపం బయటపడిపోయి శ్రీవల్లిపై అసహ్యాన్ని పెంచుకుంటాడు చందు అయితే. ఇక శ్రీవల్లితో మాట్లాడడానికి కూడా చందు ఇష్టపడడు. ఇక రామరాజు కూడా ఈ నిజం తెలిసిపోవడంతో రామరాజుకి అసలే మోసం అంటే నచ్చదు. భాగ్యానికి ఊహించని షాక్ అయితే ఇస్తాడు. జీవితంలో ఎప్పటికీ కూడా మీరు మా గడప తొక్కడానికి లేదు అని చెప్పేసి భాగ్యానికి ఊహించని షాక్ అయితే ఇస్తాడు రామరాజు అయితే. శ్రీవల్లి ఒంటరిగా మిగిలిపోతుంది. స్వార్థంతో ఆలోచించి ఇక ఆ ఇంట్లో చిచ్చు పెట్టాలని చూసి చివరికి చందు దృష్టిలో చెడ్డదానిగా మారిపోతుంది. చందుని తనవాణ్ణి చేసుకోవడం కోసం చందు విషయంలో మోసం చేసిన చందు మీద ప్రేమ కారణంగా ఇక ఆ ఇంట్లో అందరినీ దూరం చేస్తూ వచ్చిన శ్రీవల్లి చివరకు ఎవ్వరూ సపోర్ట్ లేకుండానే తన గుట్టు బయటపడిపోవడంతో అందరూ మరింత దూరంగా ఉండడం మొదలు పెడతారు. తనలో మార్పు వచ్చే వరకు ఇక ఈ శిక్ష తనకి తప్పదు అని వేదవతి కూడా నిర్ణయించుకుంటుంది. అలా భాగ్యానికి శ్రీవల్లికి ఇద్దరికీ చాలా పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. ఇక ఇద్దరికి ఊహించని షాక్ ఎదురవడంతో మరో మాట చెప్పి మరో అబద్ధమాడే అవకాశం కూడా వాళ్లకు లేకుండా పోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలానే శ్రీవల్లి నిజస్వరూపం వేదవతి తెలుసుకోబోతుంది. చందు మళ్ళీ తమ్ముళ్లకు క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉంటాడు. మరి ఖచ్చితంగా ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు కదా. అయితే మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.